హాయ్ గైస్, ఒకటే స్టమక్లో కడుపు నొప్పి, కుడి సైడు కింద. అయితే మొత్తం మీద నేనైతే డాక్టర్ని సంప్రదిస్తే కుడి సైడ్ కింద అంటే జర ప్రాబ్లమే, కొద్దిగా చెకప్కి వెళ్ళమని చెప్తే నేను చెకప్ అయితే చేయించుకున్నా. ఓన్లీ స్కానింగ్కి ఐదు వేల ఆరు వందల రూపాయలు అయినాయి. ఇక ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలని చెప్తే ఇక నేను ఆ హాస్పిటల్కి అయితే ప్రయాణమైన. హాస్పిటల్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంది. ఇక నేను హాస్పిటల్కి వెళ్ళే టైంలో అయితే నాకు అంత స్టమక్ పెయిన్ అయితే ఏం లేదు. కాకపోతే stone zero point seven mm ఉందంట, మినిమం నైన్ ఎంఎం ఉంటే ఆపరేషన్ చేస్తారంట. సరే ఎందుకైనా మంచిది ఇక తీయించుకుందామని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్ళిన. ఇక హాస్పిటల్ బయట అయితే ఇట్లా దేవుడు అయితే కనిపించిండు. ఇక మొత్తం మీద అయితే నేను అడ్మిట్ అయితే అయినా. ఇక వాళ్ళు అన్నీ అవి ఇవి చెకప్లు చేసిర్రు. ఇక ఎమర్జెన్సీ వార్డులో బెడ్ మీద కూర్చోబెట్టి ఇది నాకు కొన్ని టెస్టులు అయితే చేసేసిర్రు. పైన కొంచెం హాస్పిటల్కి వెళ్ళి సిగ్నేచర్లు అయితే కంప్లీట్ చేసుకొని కింద ఎమర్జెన్సీ వార్డులోకి అయితే మళ్ళీ వచ్చేసినాం. అయితే వాళ్ళు చెప్పారు వన్ డే అబ్జర్వేషన్లో పెడతాం, ఆపరేషన్ చేయాలా వద్దని వాళ్ళైతే చెప్తామనేది చెప్పారు. డాక్టర్ వచ్చేంతవరకు వెయిట్ చేయమని చెప్పారు. మొత్తం మీద నాకైతే ఒక రూమ్ అయితే ఇచ్చేసిర్రు. ఇక ఆ రూమ్లో అయితే నేను రెడీ అయిపోయినా. ఇక నాకు గంటకు ఒక గ్లూకోజ్ అయితే పెట్టేశారు. ఇదే అండి నా రూము. రూమ్లోకి అయితే వచ్చేసిన. ఇక్కడ పైన డ్రెస్ అయితే వెరైటీగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం ఇలా హాస్పిటల్లో అడ్మిట్ కావడం. వన్ డే అబ్జర్వేషన్ తర్వాత వాళ్ళు డాక్టర్ వచ్చి చెప్పాడు, నీకు ఆపరేషన్ ఏం అవసరం లేదు, స్టోన్ వచ్చేసి జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది, ఈసారి పెయిన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చేసేయండి, ఆపరేషన్ సర్జరీ చేద్దామని అయితే చెప్పేశారు. ఇక మేము ఇంటికైతే ప్రయాణమైనాం. ఇంటికి వచ్చేటప్పుడు ఒక దగ్గర ఇక పొద్దునుంచి ఏం తినలేదు, ఇడ్లీ రెండు ఇడ్లీలు తిన్నా అంతే. ఎందుకో ఛాయ్ తాగబుద్ధి అయింది, ఇక్కడ ఆగి మంచిగా ఛాయ్ తాగినా. ఇక హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తే ఆ థ్రిల్, ఆ ఆనందమే వేరు. నాకు చాలా సంతోషం అనిపించింది ఆపరేషన్ కాకుండా ఇంటికి రావడం. హాయ్ అండి, మొత్తం అయితే ఆపరేషన్ కాకుండా ఇంటికి అయితే వచ్చేసిన. కాకపోతే ఒకటే ఒకటి, నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చెకప్లు అవి చేయించుకొని స్కానింగ్లు అన్నిటి కలిసి ముప్పై వేలు అయింది. వన్ డేకే థర్టీ థౌజండ్ అయింది. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎండాకాలం మంచిగా వాటర్ తాగండి. నాకు మెయిన్ ప్రాబ్లం అదే, వాటర్ చక్కగా తాగపోయేది. మీకేమైనా స్టమక్ పెయిన్, కడుపులో కుడి సైడ్ కింది కొద్దిగా పెయిన్ వచ్చింది అనుకోండి, ఒకవేళ ఎక్కువ పెయిన్ వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా డాక్టర్ని కలిసి మీరు ఎమర్జెన్సీ డాక్టర్ని కలిసేసి సర్జరీ చేయించుకోవడం అపెండెక్స్. ఒకవేళ కనుక లైట్గా పెయిన్ లైట్గా ఉందనుకోండి, మీరు లోకల్ ఉన్న డాక్టర్ని కలిసి కొన్ని ట్యాబ్లెట్ తీసుకొని, నాకు తెలిసిన విషయం ఏంటంటే మీకు ఒకవేళ కుడి సైడ్ కనుక ఒకవేళ పెయిన్ లైట్గా ఉందనుకోండి, మీరు ఘన పదార్థాలు ఏవి తీసుకోకుండా ఓన్లీ ద్రవ పదార్థాలు, అంటే టూ డేస్ టూ డేస్ అయితే టూ డేస్ ఓన్లీ జ్యూసెస్ జ్యూసెస్తోని లేకపోతే హనీ వాటర్తోని మీరు ఆ రెండు రోజులు అయితే మీరు ఏమంటారు దాన్ని, ఒక పొద్దు ఉండాల్సిందిగా, ఏం తినకుండా ఉండాల్సిందే. ఒక లైట్గా పెయిన్ ఉంటే, ఎందుకంటే నేను లైట్గా పెయిన్ ఉందని వెళ్ళినా నాకు ముప్పై వేలు అయితే లాస్ అండి. ముప్పై వేలు అంటే వెళ్ళింది మంచిగా అయింది. మనం ఏంటంటే ఏ రోజు ఏ సమయం ఎట్లుంటుందో చెప్పలేము. ఏదైనా సరే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. ఇప్పుడు ముప్పై వేలు పోయినాయి అని చెప్పి నేను ఉంది గిల్టీగా ముప్పై వేలు నాకు అని ఉంది. కాకపోతే ఏంటంటే చెప్పలేం మనం, తర్వాత ఏమైనా కావచ్చు. ఇప్పుడు నేను వెళ్ళినా కాబట్టి నాకు తెలిసింది, అరే సైజ్ తక్కువ ఉంది పర్లేదు అని తెలిసింది. మనం అది అదే సీరియస్గా అయ్యి మనం అది కనుక ఒకవేళ బ్లాస్ట్ అయితే అపెండెక్స్ అది కొద్దిగా ఎప్పుడైతే అక్కడ జమ అయ్యి అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి కొద్దిగా అక్కడ కొద్దిగా ఉబ్బుతుంది. అది కనుక బ్లాస్ట్ అయింది అనుకోండి, బాడీ మొత్తం ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఇటువంటి ఏమన్నా పెయిన్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని కలవండి. కానీ చెప్తున్నాను, వాటర్ మాత్రం ఎండాకాలంలో ఎంత ఎంత వాటర్ తాగితే అంత మంచిగా. ఇంకోటి ఏంటంటే మీకు ఒకవేళ పెయిన్ కనుక వస్తే ఘన పదార్థాలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవద్దు. జ్యూసెస్ జ్యూసెస్ తీసుకొని జ్యూసెస్తోనే కొద్దిగా ఉంటే అయిపోద్ది. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, నేను నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని చెప్పి నేను హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పి పోయి అడ్మిట్ అయితే అయినా వాళ్ళు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పిన చెప్పేసరికి వాళ్ళు ఇన్సూరెన్స్ ఉందంటే ఖచ్చితంగా ఇంకా రెండు మూడు టెస్టులు ఎక్కువనే చేస్తారు. నాకు కూడా టెస్టులు చాలా టెస్టులు చేసిర్రు, అందుకే ఎక్కువ ఖర్చు అయింది. తర్వాత తీరా నేను నాకు ఏం ప్రాబ్లం లేదు, స్టోన్ అంటే జీరో పాయింట్ నైన్ ఎబోవ్ ఉండాలంట, జీరో పాయింట్ సెవెన్ ఎంఎం మాత్రమే ఉంది ఆ స్టోను. అయితే వాళ్ళు ఆపరేషన్ అవసరం లేదని చెప్పారు. అయితే నేను పొద్దున అడ్మిట్ అయినా ఈవినింగ్ డిశ్చార్జ్ అయినా. అయితే వాళ్ళు చెప్పారు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు, మీరు ఖచ్చితంగా అమౌంట్ కట్టాలని చెప్తే నేను అమౌంట్ అయితే కట్టి బయటకు అయితే వచ్చేసిన. మినిమం ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలంటే three days minimum three days అయినా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చి చెక్ చెక్ చేయించుకొని వాళ్ళు అంతా చూసుకొని వాళ్ళు ఓకే అంటేనే మనకు ఇన్సూరెన్స్ అయితే అమౌంట్ అయితే క్లెయిమ్ అవుతుంది. అయితే నేను వన్ డేలోనే డిశ్చార్జ్ అయినా కాబట్టి నాకు ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ కాలేదు. కాకపోతే ఒరిజినల్ బిల్స్ అయితే తెచ్చుకున్నా. మనకు క్లెయిమ్ ఆప్షన్ అయితే మనకు ఆ యాప్లో నేను నివ్యా నివ్యా బూపా అనే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే నేను కడుతున్నా. అయితే దాంట్లో క్లెయిమ్ అనే ఆప్షన్ ఉంది, దాంట్లోకి వెళ్ళి ఒరిజినల్ బిల్స్ అయితే తెచ్చుకున్నా. ఒకసారి దాన్ని క్లెయిమ్ చేసి చూస్తా, అది క్లెయిమ్ అవుతుందో కాదో తెలియదు. క్లెయిమ్ అయిందనుకో నాకు ట్వంటీ టూ థౌజండ్ స్కానింగ్స్ నేను బయట తీపించుకున్నా, అది ఎనిమిది వేలు దాకా అయింది, ఆరు ఏడు వేలు అయింది. అది కాకుండా నా బిల్స్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ అయింది. నేను ఒకవేళ క్లెయిమ్ చేసుకుంటే నాకు అమౌంట్ వచ్చేటట్టయితే ఇరవై మూడు వేలు అయితే నాకు రిటర్న్ వస్తాయి. కానీ ఇప్పుడున్న టైంలో అపెండిక్స్ వస్తే కనుక చాలా సింపుల్ అండి. ఏం అసలు ఇంత కూడా కత్తితో కోయరంట, సింపుల్గా ఒక సిరంజితోని వాళ్ళు దాన్ని అయితే బ్లాస్ట్ చేసేస్తారంట. అది చాలా సింపుల్గా అయిపోతుందంట. మనం వన్ డేలో మనకు ఆపరేషన్ అయినా మళ్ళీ టూ త్రీ డేస్లో మనం మంచిగా నడిచి తిరుగుతామంట. మనకు డాక్టర్లు అయితే చెప్పిర్రు. ఏమైనా గనక మీకు స్టమక్ పెయిన్లో రైట్ సైడ్లో కుడి సైడ్ కుడివైపు ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి కేర్ తీసుకోండి. ఈ రోజుల్లో మనం తినే ఫుడ్ అయితే చాలా డేంజర్ అండి. బయట ఫుడ్లు, జంక్ ఫుడ్, బిర్యానీలు, ఈ చిప్స్ మనం ఇవి తినడం వల్లనే మనం ఆరోగ్యాలు అయితే చాలా అంటే చాలా ఖరాబ్ అవుతున్నాయి. ఈ రోజుల్లో నేను చెప్తున్నా, మరి మరి చెప్తున్నా, ప్లీజ్ మీరు ఎంతో ఖర్చు పెడతారు, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే మనకి ఏ ఆపద వచ్చినా ఏమైనా సరే మనం హెల్త్ ఇన్సూరెన్స్ ఉందంటే ఒక ధైర్యం. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, ఎమర్జెన్సీ వచ్చినా ఏం ఆలోచించకుండా మనం ఏదో ఒక హాస్పిటల్ అయితే వెళ్ళి జాయిన్ అవుతాం. అదే కనుక మనకి హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని కింది మీదకి అయితే వెనక ముందుకు అవుతాం. ఇద్దరితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే నేను హాస్పిటల్కి పోయినప్పుడు నాకు అదొక భయం. ఎందుకంటే సర్జరీ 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 అంటే ఫస్ట్ టైం కదా హాస్పిటల్కి వెళ్తే అదొక భయం. ఆ భయం అసలు మాటలు చెప్పలేము.
ఒక్కనే ఉన్నా వాళ్ళు ఏదేదో చేసిర్రు. కాకపోతే నాకు ఆ డ్రెస్ ఇచ్చారు చూసారా, ఆ డ్రెస్ అయితే నాకు చాలా వెరైటీగా అనిపించింది. ఏదో నాకు డీజే టిల్లులా హీరోగాడు వేసుకుంటాడు కదా ఆ సిద్ధు జొన్నలగడ్డ, సేమ్ ఆ డ్రెస్ వేసేసరికి నాకు అదే సినిమా గుర్తొచ్చింది, డీజే టిల్లు. ఇంతటితో ఇవి అయితే వీడియో అయితే ముగిస్తున్నా. ప్లీజ్ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. జై హింద్.